Tara.
Hello friends, welcome to Veni V B N channel. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, తారా చెట్టు పైన ఎరుకోపోయింది అనేసి. నేను ఎంత పిలిచినా దానికి భయం వేస్తూ ఉండదు, ఎట్లా దించుకోవాలో మనకు కూడా తెలియట్లేదు.
ఏయ్
వంశీ అయితే ఎక్కాడు దాన్ని దింపడానికి.
రా ఏయ్ చూడు, ఎక్కరా ఎక్కరా నేను వస్తాను.
నేను అన్నాను చెట్టు ఎక్కంటే ఇటు నుంచి చూస్తూ ఉన్నాడు. అంటే అది చెట్టు ఎక్కితే కిందకి పడిపోతే ఎట్లా అని మా భయము.
రా.
లెక్క అయితే మళ్ళా చెప్తాను
లాస్ట్లో లాస్ట్ వరకు చూడండి, అది ఎట్లా వస్తుందో మీకు తెలుస్తుంది.
ఇక చెప్పండి. ఇగో ఎక్కరా మూసుకొని రా. అయితే ఎక్కరా
ఆఖరికి వీడు ఫుడ్ అవన్నీ చూపిస్తున్నాడు అనమాట. ఫుడ్ చూపిస్తే అట్లా వెంటనే వచ్చేస్తుంది అనేసి. కానీ తనకి మాత్రం చాలా భయం పుట్టుకుంది, ఎక్కడ పడిపోతానో అనేసి.
ముందర కాలేదు కింద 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 కింద.
అలాగ అందుకే రావట్లేదు అది. ఫైనల్గా తార అయితే వచ్చేసింది ఫ్రెండ్స్.
ఏ.